నమస్తే. మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సోదరులకు ఈరోజు ఒక మంచి శుభవార్త. ఎందుకంటే కాపు సోదరులు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక రాజకీయంగా పైకి రాలేకపోతున్నారు. కాపు సోదరులు పూర్తిస్థాయిలో వెనకబడిపోయారు. కాపు సోదరులకి కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక అన్యాయం జరిగిందని చెప్పి కొంతమంది కాపు సంఘాలు ఈ మధ్యకాలంలో రోడ్ల మీదకి వచ్చి భారీ ఎత్తున వాళ్ళ వాయిస్ వినిపించడం జరిగింది. సో ఇప్పుడు కాపు సోదరులు రాజకీయంగా పైకి రావాలి, కాపు సోదరుల్ని ఆర్థికంగా బలపడతం చేయాలని చెప్పి కాపు సంఘాలు ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు కాపు సోదరుల్ని ఆర్థికంగా రాజకీయంగా పైకి తీసుకురావడానికి వంగవీటి రంగా గారి కూతురు ఆశా కిరణ్ రాజకీయాల్లోకి వస్తుంది. సో వస్తున్న తరుణంలో అడుగడుగున ఆశా కిరణ్ అనే వంగవీటి కూతురు గారికి అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నారు. విపరీతంగా ఆమె ట్రోలింగు. ఎందుకంటే వంగవీటి రంగా గారి కూతురు ఆశా కిరణ్ నేను వైసీపీలోకి వెళ్తాను, వైసీపీ పార్టీలో కాపు సోదరులకి మంచి గౌరవం దక్కుతుంది, రాజకీయంగా కాపు సోదరులు పైకి రావచ్చు, అదేవిధంగా కాపు సోదరులు ఎక్కడైతే వెనకబడి ఉన్నారో వాళ్ళందరినీ ఆర్థికంగా పైకి తీసుకురావచ్చు అని చెప్పి వంగవీటి ఆశా కిరణ్ గారు ఒక ఆలోచించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితిలో వంగవీటి ఆశా కిరణ్ గారు వైసీపీలోకి వస్తున్నారు. సో బెంగళూరులో బిజీగా ఉన్న జగన్ గారు ఇవాళ లేదంటే రేపు తాడేపల్లి వస్తాడు. తాడేపల్లి వచ్చిన వెంటనే ఆశా కిరణ్ గారు వేల మంది నాయకులు కార్యకర్తల సమక్షంలో జగన్ గారి దగ్గరికి వెళ్ళి వైసీపీ తీర్థం తీసుకోవడానికి ఆమె సిద్ధంగా ఉంది. ఇక్కడ ఒక పాయింట్ ఆలోచించుకోండి. వంగవీటి రంగా గారి కొడుకు వంగవీటి రాధా గారు కూటమిలో ఉన్నాడు, వంగవీటి నరేంద్ర గారు వైసీపీలో ఉన్నారు. ఇప్పుడు వంగవీటి ఆశా కిరణ్ గారు వైసీపీలోకి వస్తున్నారు. కాపు సోదరులు బాగా ఆలోచించుకోండి. ఏ పార్టీ అధికారులు ఉంటే కాపు సోదరుల జీవితాలు వెలుగులు నిలుగుతాయి. ఏ పార్టీ అధికారులు ఉంటే కాపు సోదరులకి మంచి రోజులు వస్తాయి. ఏ పార్టీ అధికారులు ఉంటే కాపు సోదరులు రాజకీయాలు చేయగలరు, ఆర్థికంగా పైకి రాగలరు అనేది మీరందరూ ఆలోచించుకోండి. ఈరోజు వంగవీటి ఆశా కిరణ్ గారు కేవలం తన సొంత లాభం కోసం రావట్ల వైసీపీలోకి, రాజకీయంగా ఆర్థికంగా అందరిని పైకి తీసుకురావాలి. అదేవిధంగా వంగవీటి రంగా గారు ఆశయాలను సిద్ధాంతాలను ముందుకు తీసుకుపోవడానికి వంగవీటి ఆశా కిరణ్ గారు వైసీపీలోకి రావడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది అనుకోవచ్చు, రంగా గారు ఏమో చనిపోయాడు, ఆ తర్వాత రాధా గారు ఏమో కూటమిలో ఉన్నాడు, ఆశయం ఈ పక్క ఉంది, మరి కాపు సోదరులు ఏ పక్కకి వెళ్ళాలి? రాధా గారిని చూసి అటు కూటమిలోకి వెళ్ళాలా, ఆశా కిరణ్ గారిని చూసి ఇటు వైసీపీలోకి రావాలా, లేదంటే వంగవీటి నరేంద్ర గారిని చూసి వైసీపీ పక్క సపోర్ట్ చేయాలా అనేది ఆలోచించుకోండి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మనందరూ తెలుసు, కాపు సోదరుల్ని అనేక విధాలుగా రాజకీయంగా పైకి రాకుండా ఎక్కడ కూడా వాళ్ళకి పదవి లేకుండా వాళ్ళని తొక్కివేయడం జరుగుతుంది. కాపు సోదరుల వాయిస్ ఎక్కడ కూడా మన రాష్ట్రంలో వినిపించకుండా చేయడం జరిగింది. పేరుకు మాత్రమే కాపు సోదరుడు రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయ్యాడు, కానీ చెప్పుకోవడానికి మటుకి కాపు సోదరులు ఆర్థికంగా రాజకీయంగా జీరో స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు ఆశా కిరణ్ అనే మహిళ గారు మా రాష్ట్ర డిప్యూటీ సీఎం మా కాపు సోదరుడే, అది కూడా కూటమి పార్టీలో ఉన్నాడు, మేమెందుకు కూటమిలో బాగూడదని చెప్పి ఆశా కిరణ్ గారు ఆలోచించారు. సో ఆలోచించిన తరుణంలో కూటమిలోకి పోతే మనకు మంచి రోజులు రావు, మనకు న్యాయం జరగదు, కూటమిలో ఉండటం ఉన్న ఒకటే లేకపోయిన ఒకటే అని చెప్పి ఆశా కిరణ్ గారు నిర్ణయించుకోవడం జరిగింది. మరి కొంతమంది అంటున్నారు ఆశా కిరణ్ అనే మహిళ అటు కూటమిలో పోకుండా ఇటు వైసీపీలోకి రాకుండా సొంత పార్టీ పెట్టొచ్చుగా అంటున్నారు. సో ఒక మహిళ సొంత పార్టీ స్థాపించాలంటే అది మామూలు విషయం కాదు. సో సొంత పార్టీ స్థాపించినా కూడా ఆశా కిరణ్ గారికి భారీ ఎత్తున మద్దతు పలికినా కూడా అధికారంలో ఉన్న కూటమి పార్టీ ఆ నాయకులకి గాలం వేయడం జరుగుతుంది. సో గాలం వేసిందంటే మటుకి ఈ నాయకులు మొత్తం ఆ వల్ల పడతారు. ఆ వల్ల పడ్డప్పుడు పార్టీ స్థాపించిన ఆశా కిరణ్ గారు పూర్తిగా జీరోకి వెళ్ళిపోద్ది. సో ఈ సందర్భంలో పార్టీ స్థాపించడం కంటే గట్టిగా రాష్ట్రంలో బలంగా ఉన్న పార్టీ, ప్రజలందరూ ఏ పార్టీని అయితే మళ్ళీ అధికారంలో తీసుకురావాలనుకుంటున్నారో, ఏ పార్టీని అయితే రాష్ట్రంలో ప్రజలు మొత్తం కోరుకుంటారో ఆ పార్టీలోకి మనం వెళ్తే ఆ పార్టీలో మనకు మంచి గౌరవం దక్కుతుందని చెప్పి ఆశా కిరణ్ గారు తీసుకున్న నిర్ణయం ఇది. సో ప్రతి ఒక్కరు ఎవరైనా సరే కాపు సోదరులు ఆశా కిరణ్ గారికి మంచి మద్దతు ఇచ్చి ఆశా కిరణ్ గారిని రాజకీయంగా మీరు అందరూ సపోర్ట్ చేస్తే పూర్తి స్థాయిలో కాపు సోదరులందరికీ మంచి రోజులు వచ్చినట్టు. ఇంకా పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి 2.5 సంవత్సరాల టైం ఉంది. ఆల్మోస్ట్ వాళ్ళు వచ్చి అటు ఇటుగా ఇంచుమించు 2 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా 2.5 సంవత్సరమే, ఆ తర్వాత మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు వస్తాయి. అప్పుడు సమయంలో కాపు సోదరులందరూ బలంగా మీరు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారో ఆ పార్టీకి ఓటేయండి. సో నేనైతే ఈ కూటమికి వేయండి, వైసీపీకి వేయండి, లేదా బీసీపీ పార్టీకి వేయండి, కమ్యూనిస్ట్ పార్టీకి వేయండి అని చెప్పి నేను చెప్పను. ఎందుకంటే ఈ 2 సంవత్సరాలు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక మీ అందరికి ఎంత మంచి జరిగింది, ఎంత న్యాయం చేశారో మీకు తెలుసు. సో నా అంతా నేను చెప్పడం కాదు, మీకు తెలుసు. సో ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక మా ఫ్యామిలీకి మా కుటుంబానికి న్యాయం చేశారు చెప్పుకోవటానికి నా దగ్గర అయితే ఏం లేవు. నేను నెక్స్ట్ కూడా చెప్తాను, నెక్స్ట్ వీడియోలో కూడా ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక మా కుటుంబానికి ఏమైనా న్యాయం జరిగింది, ఎంత భరోసా ఇచ్చారని చెప్పేది అనేది దాని గురించి నెక్స్ట్ వీడియో చేస్తా. మీరు ఆలోచించుకోండి, మీ కుటుంబంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎంత న్యాయం జరిగింది, లేదా 2014 నుంచి 2024 వరకు 5 సంవత్సరాల్లో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు మీ కుటుంబానికి ఎంత న్యాయం జరిగింది, ఎంత మేలు చేశారు, ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి ఆదుకున్నారు, మీ అకౌంట్లో ఎన్ని వేల రూపాయల డబ్బులు అకౌంట్లో పడ్డాయి మీ కుటుంబ సభ్యులకి, 1-2 సార్లు ఆలోచించుకోండి. సో ఇప్పుడున్న ప్రభుత్వానికి అప్పుడున్న ప్రభుత్వానికి తేడా ఏంది, ఏ ప్రభుత్వ అధికారులకు వస్తే మన మొహంలో చిరునవ్వు కనిపించింది అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోండి. సో నేనైతే నెక్స్ట్ వీడియోలో మీ అందరికి పూర్తిగా అప్డేట్ ఇస్తాను. నెక్స్ట్ ఏ పార్టీకి మద్దతు ఇస్తాను, ఆ తర్వాత ఏ పార్టీ వల్ల మనకు మంచి జరిగింది అనేది క్లియర్గా మీకు అందరికి ఇవ్వస్తాను. ఇప్పుడున్న పరిస్థితిలో కాపు సోదరులు ఒకే ఒక మాట మీదకి రండి, ఒక నిర్ణయం తీసుకోండి. కాపు సంఘాలు మొత్తం ఎక్కడైనా సరే ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇవ్వండి. స్టేట్మెంట్ ఇస్తే ఎలా ఉండాలంటే అధికారం ఉన్న పార్టీ కూడా ఉలిక్కి పడాలి.
ఉలిక్కిపడి కాపు సోదరులకు ఉన్న డిమాండ్లు మొత్తం ఆ పార్టీ నెరవేర్చే విధంగా ఉండాలి. నెరవేర్చకుండా తూతు మంత్రంగా మిమ్మల్ని అవకాశానికి ఉపయోగించుకొని ఆ తర్వాత ఎలక్షన్ అయిపోయినాక మిమ్మల్ని పక్కదారి పెడితే మటుకి మళ్ళీ కాపు సోదరులు మోసపోతారు. సో అలాంటి సందర్భాలు కాపు సోదరులకు రాకూడదు. ఆల్రెడీ ఈ 2 సంవత్సరాల్లో కాపు సోదరులు విపరీతంగా మోసపోయారు. అదేవిధంగా కాపు సోదరుల మీద విచ్చలవిడిగా దాడులు జరిగినాయి, కొట్టారు కూడా, చంపారు కూడా, మనందరూ తెలుసు. అది ఏ జిల్లాలో ఏ నియోజకవర్గంలో ఎలాంటి సంఘటనలు జరిగినది మీ అందరు క్లియర్ కట్గా తెలుసు. కాబట్టి దయచేసి కాపు సోదరులు తొందరపడి మీ నిర్ణయాన్ని తీసుకోవద్దు. నిర్ణయం తీసుకొని ఈరోజు ఆశా కిరణ్ అనే మహిళకి మీరు సపోర్ట్ కానీ చేయకపోతే కాపు సోదరులు పూర్తిగా వెనకబడిపోతారు. దయచేసి నా ఛానల్ ద్వారా మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నా, బాగా ఆలోచించుకోండి. పవన్ కళ్యాణ్ గారి గురించి నేనేం తప్పుగా చెప్పను, ఎందుకంటే అతని వాయిస్ ఉందా లేదని మీ అందరు తెలుసు. అతను కాపు సోదరులకు ఏం చేస్తున్నది కూడా మీకు తెలుసు. కాపు సోదరులకు అన్యాయం జరిగితే పవన్ కళ్యాణ్ గారి నోటి నుంచి కనీసం ఒక మాట కూడా రాదు. కనీసం ఆ పార్టీ జనసేన పార్టీలో ఎవరైనా తప్పు చేస్తే పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్గా స్పందిస్తాడు, సస్పెండ్ అంటాడు. సో ఎందుకు సస్పెండ్ చేస్తాడంటే కారణం చెప్పడు, బయటికి వెళ్ళిపోంటాడు అనమాట. సో ఇప్పుడున్న పరిస్థితులు కాపు సోదరులు రాజకీయంగా ఆర్థికంగా పైకి రావాలంటే వంగవీటి ఆశా కిరణ్ గారు ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీకి మీరు సపోర్ట్ చేయండి. అదేవిధంగా వంగవీటి ఆశా కిరణ్ గారి వెనక మీరు నడిస్తే రాజకీయంగా ఆర్థికంగా వంగవీటి ఆశా కిరణ్ గారు కాపు సోదరుల మొత్తాన్ని పైకి తీసుకురావడానికి తన ప్రాణం కూడా త్యాగం చేయడానికి ఈరోజు వంగవీటి ఆశా కిరణ్ గారు సిద్ధంగా ఉన్నారు. దయచేసి కాపు సోదరులారా బాగా ఆలోచించుకొని మీ కాపు సోదరుల జీవితాల్లో వెలుగులు నింపాలంటే వంగవీటి ఆశా కిరణ్ గారికి పూర్తి స్థాయిలో మీరు అందరూ సపోర్ట్ చేయండి. Thank you.